అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వతాలా మనపై ఎంతగా దయ కలిగి ఉన్నాడో తెలుసా అండి? అల్లాహ్ సుబ్హానహు వతాలా మనకి ఎన్నో శరీరంలో అవయవాలను ఇచ్చాడు, మనపై అనుగ్రహాలను చూపించాడు. శరీరంలోనే కాకుండా ఇంకా అనేక మన యొక్క అవసరాల గురించి ఎన్నో అనుగ్రహాలను అల్లాహ్ సుబ్హానహు వతాలా మనకి ఇచ్చాడు. వాటి గురించి మనం లెక్కించలేము. అయితే ఈరోజు మూడు విషయాలపై నేను మీ ముందు కొన్ని విషయాలు పెడతాను. ఆ మూడు విషయాలు ఏమిటి? అల్లాహ్ సుబ్హానహు వతాలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. సూరే ముల్క్లోని ఆయత్ నంబర్ ట్వంటీ త్రీలో ఇరవై మూడులో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓ మానవులారా, మేము మీకు వినికిడి శక్తిని ప్రసాదించాము, చూసే శక్తిని ప్రసాదించాము, అలాగే మీకు హృదయాన్ని ప్రసాదించాము. అల్లాహ్ సుబ్హానహు వతాలా తెలియజేస్తున్నాడు ఇలా ప్రసాదించాము అని. దీనికి కారణం అల్లాహ్ సుబ్హానహు వతాలా దీనికి బదులు మీరు అల్లాహకు కృతజ్ఞతలు తెలుపుకుంటారని, అల్లాహను ఆరాధిస్తారని. కానీ సోదరులారా, సోదరిమణులారా, ఈ యొక్క అనుగ్రహాలను అల్లాహ్ ఇచ్చినటువంటి ఈ అనుగ్రహాలను మనము మిస్యూజ్ చేస్తున్నాము. దీనికి బదులు అల్లాహ్ సుబ్హానహు వతాలా వద్ద ప్రళయ దినం రోజు మనం చాలా నష్టపోవాల్సి ఉంది, చాలా నష్టపోతాము. దాని గురించి కూడా ఈరోజు వివరిస్తాను ఇన్షాల్లా. సోదరులారా, సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వతాలా మనపై ఎంత కారుణ్యం కురిపించారు అంటే, ఎంతగా దయ చూపించాడంటే అంతలా ఎవ్వరూ చూపించలేరు. ప్రపంచంలో ఎవ్వరూ చూపించలేరు. ఉదాహరణకి నేను ఎంతలా ఎందుకు చెప్తున్నానంటే, ఉదాహరణకి ఒక్క విషయం మనము గుండెలపై చేపెట్టుకొని ఆలోచించాలి. చూడండి, అల్లాహ్ సుబ్హానహు వతాలా మూడు వస్తువులను గురించి ప్రస్తావించాడు కదా, చెవులు, వెనుకడి శక్తి, చూసే శక్తి, హృదయం గురించి. ఈ మూడింటి గురించి మనం మాట్లాడుకుందాం కాసేపు. ఉదాహరణకు ఉదాహరణకు ఫర్ ఎగ్జాంపుల్ అల్లాహ్ సుబ్హానహు వతాలా మనకు ఫ్రీగా ఇచ్చినటువంటి ఈ అవయవాలు మనలో మనకు ఏదైనా ఇందులో తేడా జరిగితే, వినికిడి లోపం గనక జరిగితే, డాక్టర్ దగ్గరికి వెళితే ఒక డాక్టర్ దీనికి ఫ్రీగా వైద్యం చేస్తాడా? చేయడు. వైద్యం అంటాడు, మెషిన్ పెట్టాలి అంటాడు. మెడికల్గా ఇది సహజం, మనకు ప్రాబ్లం వస్తే డాక్టర్ దగ్గర వెళ్ళాల్సిందే, ట్రీట్మెంట్ చేయాల్సిందే. కానీ ఫ్రీగా జరుగుతుందా? ఆ మెషిన్ వెయ్యి రూపాయల నుంచి యాభై వేలు దాకా ఉండవచ్చు. దాని యొక్క క్వాలిటీని బట్టి, ఆ కంపెనీని బట్టి, వేసే వారి విధానాన్ని బట్టి దాని యొక్క రేటు మారిపోతూ ఉంటుంది. ఫ్రీగా ఇస్తాడా డాక్టర్? ఇవ్వడు. కానీ అల్లాహ్ సుబ్హానహు వతాలా మనకు సంవత్సరాల తరబడి వినేలా అల్లాహ్ సుబ్హానహు వతాలా మనకు ఈ అనుగ్రహాన్ని ఇచ్చాడు, వినే శక్తిని, వినికిడి శక్తిని సోదరులారా. కానీ అది మనం మిస్యూజ్ ఎలా చేస్తున్నాము ఇన్షాల్లా వస్తుంది. ఆ తర్వాత చూసే శక్తిని అల్లా ప్రసాదించాడు. దీని గురించి కూడా మనము ఏదైనా లోపం వచ్చి, మసక వచ్చి, కళ్ళు సరిగ్గా కనబడట్లేదు అంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ అక్కడ వేల రూపాయలు అవుతాయి. అల్లా సుబ్హానహు వతాలా మనకు ఫ్రీగా ప్రసాదించాడు సోదరులారా కళ్ళు. అందుకే పెద్దలు చాలామంది అంటూ ఉంటారు, సర్వేంద్రయానం నయనం ప్రధానం అని అంటూ ఉంటారు. అన్ని అవయవాల్లో కళ్ళు చాలా ఉత్తమమైనవి అని. వాటికి ఏదైనా నష్టం జరిగితే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము, స్పెట్స్ చేయాలంటాడు, లోపల లెన్స్ చేయాలంటాడు, ఏదో చేయాలంటాడు. కానీ అవన్నీ కూడా ఫ్రీగా జరుగుతాయా?
ఫ్రీగా జరగవు. అల్లాహ్ సుబ్హానహు వతాలా మనకు ఫ్రీగా ఇచ్చాడు సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతాలా ఎంతో దయగలవాడు సోదరులారా. అదే విధంగా సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వతాలా మూడో విషయం చెప్పాడు ఈ ఆయతలో, మేము మీకు హృదయాన్ని ప్రసాదించాము. మరి ఆ హృదయానికి, ఆ గుండెకి ఏదైనా నష్టం జరిగితే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫ్రీగా వైద్యం జరుగుతుందా? ఇదైతే వేలల్లో కాదు, లక్షల్లోనే అవుతుంది. ఎవరికైనా ఆపరేషన్ పడుద్ది అంటే లక్షల్లో అవుతుంది. లేదా స్టెంట్ వేయాలి అంటాడు, వేలల్లో అవుతుంది. మరి అది పూర్తిగా ఇది వరకులా మునుపులా ఉంటుందా? మునుపటిలాగా ఉంటుందా? స్టాండర్డ్గా? చాలా జాగ్రత్తగా ఉండాలి పేషెంట్ ఆ తర్వాత. కానీ అల్లాహ్ సుబ్హానహు వతాలా ఎలా అమర్చాడో తెలుసా అండి? ఆ సమస్య రాకముందు ఎన్ని విధాలుగా ఏం తిన్నా సరే అతనికి ఏమీ తేడా జరగదు. కానీ ఒక్కసారి లోపం వస్తే అక్కడి నుంచి అతను చాలా జాగ్రత్తగా ఉండాలి, మెడిసిన్ వాడుతూ ఉండాలి. కానీ అల్లాహ్ సుబ్హానహు వతాలా మనకు హృదయాన్ని ప్రసాదించాడు, ఎటువంటి లోపం లేనటువంటి హృదయాన్ని ప్రసాదించాడు, గుండెను ప్రసాదించాడు సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతాలా ఎంతో దయగలవాడు. అల్లాహకు ఎన్ని కోటాను కోట్ల కృతజ్ఞతలు తెలిపినా తక్కువే సోదరులారా, సోదరిమణులారా. ఇవన్నీ కూడా ప్రాపంచిక విషయాలు సోదరులారా. మనకి ఏదైనా నష్టం జరిగితే, ఏదైనా శరీరంలో ఏదైనా బాధ కలిగితే మనము డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాము, వైద్యం చేయించుకుంటూ ఉండాలి. వైద్యం కూడా ఇస్లాం పరంగా సున్నత్ సాంప్రదాయం, ప్రవక్త వారి ఒక సున్నతు, ఇది సున్నతులోనికి వస్తుంది వైద్యం కూడాను. పూర్తిగా అల్లా పైనే భారం వేయటం కాదు, వైద్యం కూడా చేయించాలి. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, దైవము మనకిచ్చినటువంటి ఫ్రీగా ఇచ్చినటువంటి ఈ అవయాల అవయవాలు పట్ల మనం ఎంతో నిర్లక్ష్యంగా ఉంటున్నాము, దీన్ని మిస్యూజ్ చేస్తున్నాము. అదేమిటో రండి చూద్దాం. మానవుడికి అల్లాహ్ సుబ్హానహు వతాలా వినికిడి శక్తినిచ్చాడు. అయితే దీని ద్వారా మనం మంచి వింటున్నామా? మంచి మాటలే వింటున్నామా? లేదండి. చాలా వరకు చెడు మాటలు వినేవాళ్ళు కూడా ఉన్నారు. అశ్లీలమైన మాటలు వింటున్నాము, చెడు మాటలు వింటున్నాము ఈ చెవులతోటి. అదేవిధంగా కళ్ళతో మంచి చూస్తున్నామా? చెడును చూస్తున్నారు కొంతమంది, అశ్లీలతను చూస్తున్నారు కొంతమంది. సోదరులారా గమనించండి, ఇదే మిస్యూస్ మనం చేసేది. దీన్ని సరిగ్గా యూస్ చేయట్లేదు. ఈ కళ్ళతో ఖురాన్ని చూడండి, ఈ కళ్ళతో హదీస్ని చూడండి, ఈ కళ్ళతో మంచిని మాత్రమే చూడండి సోదరులారా, సోదరిమణులారా, చెడుని చూడకండి. ఇంకా గుండె గురించి, దీనివల్ల కూడా మనం మిస్యూజ్ చేస్తున్నాం ఈ విషయంలో కూడా. అదేమిటి? ఎదటి వారి పట్ల మనస్సులో ద్వేషం కలిగి ఉంటున్నాము, శత్రుత్వం భావంతో ఉంటున్నాము, వీడికి ఇలా జరిగితే బాగుంటుంది అని మనసులో అనుకుంటున్నాము, చెడుగా ఆలోచించుకుంటున్నాము మనసులో, దీన్ని కూడా మిస్యూజ్ చేస్తున్నాము. సోదరులారా గమనించండి, అల్లాహ్ మనకు దానికోసం ఇవ్వలేదండి, మంచి గురించే ఇచ్చాడు, మన కోసం ఇచ్చాడు. మనం దాన్ని వేరే లెవెల్లో మిస్యూజ్ చేస్తున్నాము.
కాబట్టి మరి దీనివల్ల జరిగే నష్టం ఏమిటో నేను ముందన్నాను. దీనివల్ల జరిగే నష్టాలు ఏంటి ప్రళయ దినం రోజు, ఆ విషయం కూడా చూద్దాం రండి. ఖురాన్ గ్రంథంలో సూరే బనీ ఇస్రాయిల్ పదిహేడవ సూర ఆయత్ నంబర్ ముప్పై ఆరులో అల్లా అంటున్నాడు మానవులతోటి ఏమంటా, ఆ రోజు మేము నిశ్చయముగా ఆ రోజు మేము ప్రతి మానవుడికి అతను ఇచ్చినటువంటి వినికిడి శక్తి నుంచి, కళ్ళ నుంచి, హృదయాల నుంచి వారి గురించి లెక్క తీసుకోవటం జరుగుతుంది, ప్రశ్నించడం జరుగుతుంది. దీన్ని మీరు ఎలా వాడుకున్నారు? ఇప్పుడే మనం అనుకున్నాం కదా మిస్యూస్ అని చెప్పి, చెడు వినటం, చెడు చూడటం, చెడుగా ఆలోచించుకోవటం, ఇలా చేశారా లేక మంచి మాటలు విన్నారా, మంచిని చూశారా, ఎదుటి వారి గురించి మంచిగా మనసులో ఆలోచించుకున్నారా, ఇలా ప్రశ్నించడం జరుగుతుంది. సోదరులారా, హదీస్లో వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఆ రోజు మానవుడి నోటికి తాళం వేయటం జరుగుతుంది, ఈ అవయవాలే మాట్లాడతాయి. ఆ రోజు మాట్లాడే శక్తి అల్లా ఇస్తాడు. మనం ఏం చేసామని మనం చెప్పవసరం లేదు, మనం ఏం విన్నామనేది మన చెవులు చెప్తాయి, మన కళ్ళు చెప్తాయి, మన హృదయం, మన యొక్క శరీర భాగాలు మనకు రివర్స్గా సాక్ష్యమిస్తాయి. అది మంచి అయితే మంచి, చెడైతే చెడు. కాబట్టి సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకు ఇచ్చినటువంటి ఈ అనుగ్రహాలను మనము సరిగ్గా యూజ్ చేసుకోవాలి, మంచిలో పెట్టాలి, మంచిగా ఉండాలి, మంచిగా జీవితం గడపాలి సోదరులారా. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, విషయాలు ఎన్నో ఉన్నాయి, క్లుప్తంగా కొన్ని మీ ముందు ఉంచాను. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకిచ్చినటువంటి ఈ అవయవాల పట్ల శ్రద్ధ చూపిస్తూ అల్లాహకు పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ అల్లాహను ఆరాధించేటటువంటి జీవితం అల్లాహ్ మాకు ప్రసాదించాలని అల్లాహ్తో దువా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ వినేదానికంటే చెప్పేదానికంటే ఆచరించే భాగ్యాన్ని మీకు నాకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.